మహాభారతం మహాభారతం మహాభారతం.
ఆ తరువాత మీకు ఏం కావాలి అని అడిగిన కృష్ణార్జునులతో అగ్నిదేవుడు, నేను ఈ ఖాండవ వనాన్ని దహించాలి, కాని ఇంద్రుడి అభయాన్ని పొందిన నాగరాజు తక్షకుడు ఇదే అరణ్యంలో ఉంటున్నాడు. అయితే అతడిని రక్షించడం కోసం నేను ఈ అరణ్యాన్ని దహించకుండా ఇంద్రుడు నాకు అడ్డుపడుతున్నాడు. కాబట్టి తమరు ఇంద్రుడు కలిగించే ఆటంకాలను తొలగిస్తే నేను నిరాటంకంగా ఈ ఖాండవ వనాన్ని భుజిస్తాను అని అన్నాడు. దానికి అర్జునుడు అగ్నిదేవునితో, అగ్నిదేవా, అసలు తమరు ఈ ఖాండవ వనాన్ని ఎందుకు దహించాలి అనుకుంటున్నారు అని అడిగాడు. దానికి అగ్నిదేవుడు, కొన్ని దశాబ్దాల క్రితం శ్వేతకి అనే రాజర్షి వంద సంవత్సరాలుగా కొనసాగే సత్రయాగం చెయ్యాలని సంకల్పించాడు. కాని అన్ని సంవత్సరాలు యాగం జరిపించడానికి ఏ పురోహితుడు ముందుకు రాలేదు. దానితో ఆ రాజర్షి పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగగా ఆ రాజర్షి సాక్షాత్తు పరమేశ్వరుడినే తను చేస్తున్న యాగానికి పురోహితుడిగా వ్యవహరించాలని కోరాడు. అప్పుడు శివుడు ఆ రాజర్షితో, శ్వేతకి, పౌరోహిత్యం మహర్షులు చేయాల్సిన పని కాబట్టి నీవు సంకల్పించిన యాగం జరిపించడానికి దుర్వాస మహర్షిని యజ్ఞకుడిగా నియమిస్తున్నాను. నీవు వంద సంవత్సరాలు ఎడతెగని నేతి ధారతో అగ్నిదేవుడిని తృప్తిపరుచు అని చెప్పి పరమేశ్వరుడు అదృశ్యమయ్యాడు. ఆ ప్రకారంగా దుర్వాసుడిని పురోహితుడిగా చేసుకుని ఆ రాజర్షి వంద సంవత్సరాల సత్రయాగాన్ని పూర్తి చేశాడు. అప్పుడు తాగిన నేతితో నాకు జీర్ణశక్తి తగ్గింది. అదే మహావ్యాధిగా మారి నన్ను ఇబ్బంది పెడుతోంది. దీనికి పరిష్కార మార్గం కోసం బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళగా ఈ ఖాండవ వనంలోని ఔషధాలను సేవిస్తే గాని ఈ వ్యాధి తగ్గదని బ్రహ్మదేవుడు సెలవిచ్చారు. అందువల్ల ఈ ఖాండవ వనాన్ని దహించాలని వచ్చాను. మీరు నాకు సహాయం చేస్తే నేను అనుకున్నది ఎటువంటి నిర్విఘ్నం లేకుండా పూర్తి చేస్తాను అని అన్నాడు. అప్పుడు అర్జునుడు, అగ్నిదేవా, మా వద్ద ఎంతో శక్తివంతమైన అస్త్రశస్త్రాలు ఉన్నాయి. కాని వాటిని ఉపయోగించడానికి సరైన ధనస్సు, రథము ప్రస్తుతం మా వద్ద లేవు. అందుకే ఆలోచిస్తున్నాం అని అన్నాడు. అప్పుడు అగ్నిదేవుడు వరుణదేవుణ్ణి ధ్యానించాడు. వెంటనే అక్కడ వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అగ్నిదేవుడు వరుణుడితో, వరుణదేవా, బ్రహ్మదేవుడు మీకిచ్చిన ధనస్సు, రథము, అమ్ముల పొదిని అర్జునుడికి, చక్రాన్ని, గదను శ్రీకృష్ణుడికి ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు వరుణదేవుడు తన మనసులో ఒక మంత్రం స్మరించగానే అగ్నిదేవుడు చెప్పినవన్నీ ప్రత్యక్షమయ్యాయి. అప్పుడు వరుణదేవుడు ప్రత్యర్థుల శక్తిని బట్టి తన శక్తిని పెంచుకునే గాండీవమనే అమోఘ ధనస్సుని ఎన్ని బాణాలు వేసినా తరగకుండా మరిన్ని బాణాలను పుట్టించే అక్షయ తునీరాలను, స్వయంగా హనుమంతుడే నిలిచి ఉన్న రథాన్ని అర్జునుడికి ఇచ్చి సుదర్శనము అనే చక్రాయుధాన్ని, కౌమోదకి అనే గదను శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. అప్పుడు అగ్నిదేవుడు, కృష్ణార్జునులారా, ఈ ఆయుధాలను ప్రయోగించి నాకు రక్షణ కల్పించండి అని అడిగాడు. అప్పుడు అర్జునుడు, అగ్నిదేవా, ఇక మీకు భయం లేదు, నిరాటంకంగా ఈ ఖాండవ వనాన్ని దహించండి అని అన్నాడు. అర్జునుడి మాటలకు సంతోషించి అగ్నిదేవుడు విజృంభించి ఖాండవ వనాన్ని దహించడం ప్రారంభించాడు. కృష్ణార్జునులు వనానికి ఇరువైపులా అగ్నిదేవుడికి రక్షగా నిలబడ్డారు. ఖాండవ వనంలోని జంతువులు, పక్షులు, పాములు, అన్ని ప్రాణులు వనాన్ని విడిచి ప్రాణభయంతో పారిపోతున్నాయి. అయితే ఈ విషయం తెలిసిన దేవతలు వెంటనే ఇంద్రుని దగ్గరకు వెళ్లి ఖాండవ వన దహనం గురించి చెప్పారు. అది విని ఇంద్రుడు ఒక్కసారిగా నేలను గట్టిగా కాలితో తొక్కుతూ సింహాసనం నుంచి పైకి లేచి భూమి వైపు చూశాడు. అక్కడ తనకి భూగ్రహంలో అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహిస్తుండగా కృష్ణార్జునులు దానికి రక్షణగా ఉండడం కనిపించింది. దానితో ఎలాగైనా తక్షకుడిని కాపాడాలనుకున్న ఇంద్రుడు ఒక్క క్షణంలో ఖాండవవన ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ మేఘాలపై నిలబడి తన మనసులో ఒక మంత్రం స్మరించగానే ఆకాశంలో కారు మేఘాలు ఆవహించి అప్పటి వరకు వెలుతురుతో ప్రకాశిస్తున్న ఆ ప్రదేశమంతా చీకటితో నిండి ఉరుములు మెరుపులతో దద్దరిల్లింది. అది చూసిన అర్జునుడు, ఇదేమిటి? ఇప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా ఇలా భయంకర రూపాన్ని దాల్చింది అని ఏమీ అర్థం కానట్టుగా చూస్తున్న అతనితో శ్రీకృష్ణుడు, ఇది నీ తండ్రి దేవేంద్రుని పనే అర్జునా అని అన్నాడు. ఇంతలో ఆకాశం నుండి కుంభవృష్టిగా వర్షం కురవడం మొదలయ్యింది. బలమైన గాలులు వీచి సుడిగాలులు పుట్టాయి. అయినా అర్జునుడు వాటిని చూసి ఏమాత్రం జంకకుండా తన ధనస్సును ఎక్కుపెట్టి వరుసగా బాణాలను ప్రయోగిస్తూ ఇంద్రుడు కురిపిస్తున్న కుంభవృష్టి వర్షం వనంపై పడకుండా తన బాణాలతో వనానికి వర్షానికి మధ్య ఒక అడ్డుగోడను నిర్మించాడు. అగ్నిదేవుని జ్వాలల నుంచి రక్షించుకోవడానికి తక్షకుని కుమారుడైన అశ్వసేనుడు అనే సర్పం తన తల్లి తోక పట్టుకుని ఆకాశంలో ఎగురుతూ వెళ్తోంది. అది చూసిన అర్జునుడు అశ్వసేనుడిపై బాణం ప్రయోగించాడు. కాని ఇంద్రుడు మోహిని మాయను ప్రయోగించి అర్జునుడికి ఏమీ కనబడకుండా చేసి అశ్వసేనుడిని అతని తల్లిని రక్షించాడు. కాని తక్షకుడికి ఏమైందో తెలియక ఆందోళన చెందిన ఇంద్రుడు ఇక ఉపేక్షించి లాభం లేదని భావించి తక్షకుడిని ఎలాగైనా రక్షించాలని కృష్ణార్జునులతో ఘోర యుద్ధం ప్రారంభించాడు. ఆకాశం నుంచి అర్జునుడిపై మెరుపుల వర్షాన్ని కురిపించాడు. దానితో అర్జునుడు వేగంగా అటూ ఇటూ కదులుతూ తన మీదకు వస్తున్న మెరుపుల నుంచి తప్పించుకుంటూ ధనస్సుకి బాణాన్ని జోడించి ఆకాశంలోకి వదిలాడు. ఆ బాణం అత్యంత వేగంగా ఆకాశంలోకి వెళ్లి పెద్దగా పేలి అక్కడ ఉన్న మేఘాలన్నిటినీ దానితో ఇక మెరుపులు కురవడం ఆగిపోయాయి. తన పుత్రుడి అమోఘ పరాక్రమానికి సంతోషించిన ఇంద్రుడు, అద్భుతం పుత్రా, అంటూ అర్జునుడిని మెచ్చుకున్నాడు. కాని అంతలోనే తక్షకుని విషయం గుర్తొచ్చి తిరిగి యుద్ధాన్ని ప్రారంభించాడు. వారిద్దరి మధ్య యుద్ధం హోరాహోరీగా సాగుతోంది. ఒకరంటే ఒకరు కూడా వెనక్కి తగ్గడం లేదు. వారు ప్రయోగించే అస్త్రశస్త్రాల ధాటికి దిక్కులన్నీ పెక్కటిల్లుతున్నాయి. ఇంద్రుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖాండవవన దహనాన్ని ఆపలేకపోతున్నాడు. ఇంతలో ఇంద్రుడు నిలుచున్న మేఘాల కన్నా ఎన్నో రెట్ల ఎత్తులో ఆకాశమంతా గర్జిస్తూ ఒక భయంకర శబ్దం వినబడింది. వెంటనే కృష్ణార్జునులతో సహా ఇంద్రుడు కూడా తల పైకెత్తి ఆకాశం వైపు చూశాడు. అప్పుడు ఆకాశవాణి ఇంద్రుని వైపు చూస్తూ, దేవేంద్ర, వారు సాధారణ మానవులు కాదు. మానవ రూపంలో జన్మించిన నరనారాయణులు. వారిని జయించడం అసాధ్యమైన పని. తక్షకుడు ఇంతకు ముందే అగ్నిదేవుడి నుంచి సురక్షితంగా బయటపడి ఖాండవ వనం నుంచి కురుక్షేత్రానికి వెళ్లిపోయాడు. కాబట్టి ఇక యుద్ధం చెయ్యడం మానుకో అని పలికింది. అది విన్న ఇంద్రుడు యుద్ధాన్ని నిలిపివేశాడు. తరువాత తన పుత్రుడి అద్భుత శౌర్య ప్రతాపాలకు ఆనందింపబడిన ఇంద్రుడు అర్జునుడికి ఆగ్నేయాస్త్రము, వారుణాస్త్రము, వాయవ్యాస్త్రము వంటి ఎంతో శక్తివంతమైన దివ్యాస్త్రాలను ప్రసాదించి తిరిగి దేవలోకం వెళ్ళిపోయాడు. దానితో అగ్నిదేవుడు ఎటువంటి ఆటంకం లేకుండా రెట్టించిన ఉత్సాహంతో విజృంభించి ఖాండవ వనాన్ని దహిస్తున్నాడు. అయితే ఇంతలో ఇదే వనంలో నివసిస్తున్న నముచి అనే రాక్షసుడి తమ్ముడైన మయుడు మంటలలో చిక్కుకొని, కృష్ణ, అర్జున, నన్ను కాపాడండి, కాపాడండి అంటూ అర్థించాడు. అది విన్న అర్జునుడు అతడిని సురక్షితంగా ఆ మంటల నుంచి బయటకు లాగి రక్షించాడు. అగ్నిదేవుడు అతి స్వల్ప కాలంలోనే ఖాండవవన దహనాన్ని పూర్తి చేశాడు. తన వ్యాధి నయమైంది. కృష్ణార్జునులను దీవించి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. తరువాత కృష్ణార్జునులు మయుడితో సహా ఇంద్రప్రస్థం చేరుకున్నారు. అయితే చావు నుండి బయటపడిన మయుడు అర్జునుడి వైపు చూస్తూ, రాకుమారా, ఈరోజు మీరు గనుక నన్ను రక్షించి ఉండకపోతే నేను ఈ మంటలలో పడి ఆహుతయ్యేవాడిని. మీ దయవలనే నేను ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాను. మీ రుణం తీర్చుకోలేనిది. నా మనసులో మీకోసం ఏదైనా చెయ్యాలని ఉంది. నేను దానవ శిల్పి అయిన మయుడిని. చిత్ర విచిత్రమైన నిర్మాణాలను చెయ్యగలను. మీకు ఏం ఇష్టమో చెప్పండి, నిర్మించి ఇస్తాను అని అన్నాడు. అది విన్న అర్జునుడు కృష్ణుడి వంక చూశాడు. అప్పుడు కృష్ణుడు మయుడి వైపు చూస్తూ, ధర్మరాజు కురువంశ మహారాజు, ఆయన వైభవానికి దీటుగా ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు మయుడు, అవును ప్రభు, మీరు చెప్పింది అక్షర సత్యం. ధర్మరాజు ఈ ఆర్యావర్తంలోనే గొప్ప రాజు. అందుకని జనులంతా మెచ్చే విధంగా ఒక చిత్ర విచిత్రమైన భవనాన్ని నిర్మిస్తాను. పూర్వం వృషపర్వుడు అనే రాక్షస రాజుకు ఒక సభ నిర్మించడం కోసం అన్ని ఉపకరణాలను సిద్ధం చేసి ఉంచాను. కాని కొన్ని కారణాల వలన ఆ సభను నిర్మించడం కుదరలేదు. కాబట్టి నేను సేకరించిన ఆ ఉపకరణాలన్నింటినీ బిందుసరము అనే సరస్సులో భద్రపరిచాను. ఇప్పుడు నేను వాటి సహాయంతో మహారాజు ధర్మరాజుల వారి కోసం జగత్తులో మరెక్కడా లేనటువంటి చిత్ర విచిత్రమైన మహిమలతో కనీవిని ఎరుగని అత్యంత సుందరమైన మయ సభను నిర్మిస్తాను అని చెప్పి ఇక సెలవు తీసుకుంటాను ప్రభు అని అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఆ తరువాత ధర్మరాజు మిగిలిన పాండవుల అనుమతితో కుంతీదేవి ఆశీర్వాదం తీసుకుని కృష్ణుడు తిరిగి ద్వారకకు వెళ్లిపోయాడు. తరువాత మయుడు బిందుసరము అనే సరస్సు దగ్గరకు వెళ్లి అందులో భద్రపరిచిన ఉపకరణాలను ఉపయోగించి ఒక చిత్ర విచిత్రమైన భవనాన్ని నిర్మించాడు. ఆ భవనంలో ఇంద్రనీల మనులతో నీటిని, పద్మరాగ మనులతో ఎర్రని పుష్పాలను, రజితముతో హంసలను, వజ్రాలతో చేపలను, ముత్యాలతో నీటిపైన నొరగను, మరకతమనులతో నీటి లోపల నాచుని ఏర్పాటు చేశాడు. వాటిని చూసి ప్రజలు అవి నిజమైన నీళ్లని, నిజమైన చేపలని, నిజమైన హంసలని భ్రమపడ్డారు. అంతేకాకుండా ఆ సభలో నీటి యంత్రాలను, చెట్లను, నీటి కొలనులను, అందమైన పక్షులను ఏర్పాటు చేసి అనేక రకాల మనులను, వజ్రాలను ఉపయోగించి తను చెప్పినట్టుగానే లోకంలో మరెక్కడా లేనటువంటి కని విని ఎరుగని రీతిలో మయసభను పద్నాలుగు నెలలు కష్టపడి శ్రమించి నిర్మించాడు. అప్పటిలో శాస్త్ర పరిజ్ఞానం ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అలా నిర్మించిన సభను ఎనిమిది వేల మంది బలిష్ఠులైన రాక్షస భటులతో మోయించి ఆకాశ మార్గాన ఇంద్రప్రస్థ నగరానికి తీసుకువచ్చి దానిని ధర్మరాజుకి బహూకరించాడు. ఒక శుభముహూర్తాన ధర్మరాజు తన పురోహితుడైన ధౌమ్యుడి ఆశీర్వాదం పొంది తన సోదరులతో సహా ద్రౌపదిని తీసుకుని మయసభలోకి అడుగుపెట్టాడు. ఇంద్రప్రస్థ సామంతరాజులందరూ కూడా అక్కడికి విచ్చేసి ఆ సభ ప్రత్యేకతలను, ఇంద్రప్రస్థ వైభవాన్ని చూసి ప్రశంసించారు. ప్రజలంతా ధర్మరాజుకి జేజేలు కొట్టారు.
మహాభారతం మహాభారతం మహాభారతం.